హాయ్ అండి, ఈ వీడియోలో మనం సర్ ఫిలిప్ హార్టాగ్ కమిటీ నివేదిక, దాని యొక్క సిఫారసుల గురించి మనం ఇక్కడ తెలుసుకుందాం. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో మనకి సైమన్ కమిషన్లో సభ్యుడిగా ఉన్న సర్ ఫిలిప్ హార్టాగ్ తన యొక్క నివేదికను పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో బ్రిటిష్ ప్రభుత్వానికి సమర్పించడం జరిగింది. దీని యొక్క సిఫారసులను మనం ఇక్కడ చూద్దాం. ఫస్ట్ది, ప్రాథమిక విద్యలో అపవ్యయాన్ని నిలుపుదలను తొలగించాలి. ప్రాథమిక విద్యలో అపవ్యయాన్ని నిలుపుదలను తొలగించాలి. ఉపాధ్యాయ శిక్షణ కళాశాలల్లో బోధనా ప్రమాణాలను మెరుగుపరచాలి. ఉపాధ్యాయ శిక్షణ కళాశాలలంటే మనకి D Ed, B Ed, D Ed and B Ed కాలేజెస్లలో బోధనా ప్రమాణాలని మెరుగుపరచాలి. నెక్స్ట్ది, ఉన్నత పాఠశాల స్థాయిలో వాణిజ్య పారిశ్రామిక సంబంధ కోర్సులను ప్రవేశపెట్టి అక్షరాస్యుల నిరుద్యోగితను తగ్గించాలి. ఉన్నత పాఠశాల స్థాయిలో వాణిజ్య పారిశ్రామిక సంబంధ కోర్సులను ప్రవేశపెట్టి అక్షరాస్యుల నిరుద్యోగితను తగ్గించాలి. నెక్స్ట్ది, మహిళా విద్యా వ్యాప్తికి కృషి చేయాలి. మహిళా విద్యా వ్యాప్తికి కృషి చేయాలి. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక మాంద్యం ఉండటం వల్ల భారతదేశ విద్యా రంగంలో బ్రిటిష్ ప్రభుత్వం ఏ విధమైన సంస్కరణలు ప్రవేశపెట్టలేదు. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక మాంద్యం ఉండటం వల్ల భారతదేశ విద్యారంగంలో బ్రిటిష్ ప్రభుత్వం ఏ విధమైన సంస్కరణలు ప్రవేశపెట్టలేదు. దీన్ని ఏ విధంగా గుర్తుంచుకోండి అంటే హార్టాగ్ ఆర్థిక మాంద్యం అని గుర్తుంచుకోండి. నెక్స్ట్, బ్రిటిష్ ప్రభుత్వం పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో భారతదేశ విద్యారంగంలో సూచనలు చేయటానికి నియమించిన సిఏబిఈ నైన్టీన్ థర్టీ ఫైవ్ నుంచి పనిచేయడం ప్రారంభించింది. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో భారతదేశ విద్యారంగంలో సూచనలు చేయడానికి నియమించిన సిఏబిఈ నైన్టీన్ థర్టీ ఫైవ్ నుంచి పనిచేయడం ప్రారంభించింది. నైన్టీన్ థర్టీ సెవెన్లో మహాత్మా గాంధీ వార్ధాలో బేసిక్ ఎడ్యుకేషన్ను ప్రకటించారు. ఈ బేసిక్ ఎడ్యుకేషనే మనం తెలుగులో ప్రాతిపదిక విద్య అని కూడా అంటాం. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో మహాత్మా గాంధీ వార్ధాలో ఈ ప్రాథమిక విద్యను ప్రకటించారు. నైన్టీన్ థర్టీ సెవెన్లో బ్రిటిష్ ప్రభుత్వం ప్రాథమిక విద్యలో సంస్కరణలు చూపమని ఎబాట్ వుడ్ల కమిటీని నియమించింది. నైన్టీన్ థర్టీ సెవెన్లో బ్రిటిష్ ప్రభుత్వం ప్రాథమిక విద్యలో సంస్కరణలు చూపమని ఎబాట్ వుడ్ల కమిటీని నియమించడం జరిగింది. Thank you.